ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో నిజభక్తుల జాతకమును సైతము బాబా వాక్కుతో ఎటుల సరిచేసెనో చదువుకుందాము. నానా డేంగలే అను అతను గొప్ప జ్యోతిష్కుడు. అతను చెప్పినది చెప్పినట్లు జరుగును. ఒకనాడు బాపూసాహెబ్ బూటి షిరిడీలో ఉన్నప్పుడు అతని వద్దకు వెళ్ళెను. అప్పుడు అతను ఇట్లు అనెను, ఈరోజు నీకు అంత మంచి రోజు కాదు, మరియు నీకు ఈ రోజు ప్రాణగండము ఉన్నది అనెను. ఆ మాటలు విని బాపూసాహెబ్ బూటే చాలా ఆందోళన పడెను. ఎందుకంటే ఆ జ్యోతిష్కుడు చెప్పినవి అన్నీ జరిగెను గనుక. కాసేపటి తర్వాత యథాప్రకారముగా బాబాను దర్శించుటకు మసీదుకు వెళ్ళెను. అప్పుడు సర్వాంతర్యామి అయిన బాబా బాపూసాహెబ్ బూటీతో ఇట్లు అనెను, ఈ నానా ఏమనుచున్నాడు? నీకు ఈరోజు మరణము ఉన్నదని చెప్పుచున్నాడు కదా. సరే, నీవు ఏమీ భయపడనక్కరలేదు. మృత్యువు ఎట్లు చంపునో చూసెదముగాక అని అతనికి ధైర్యము చెప్పెను. ఆనాటి సాయంకాలము బూటి మరుగుదొడ్డుకి వెళుతుండగా దారిలో అతను ఒక పామును చూసెను. అతని నౌకరు కూడా దానిని చూసెను. ఒక రాయిని ఎత్తి కొట్టబోయెను. బాపూసాహెబ్ అతనిని పెద్ద కర్రను తీసుకురమ్మని అనెను. నౌకరు కర్రను తీసుకుని వచ్చునంతలో పాము అదృశ్యమయ్యెను. అప్పుడు బూటీకి ధైర్యముతో ఉండమని బాబా పలికిన పలుకులను జ్ఞప్తికి తెచ్చుకుని చాలా సంతోషించెను. తక్షణమే మనస్సులో బాబాకి నమస్కారం చేసుకుని కృతజ్ఞత తెలిపెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.